అబ్బాయి లక్షిత్ పదహారు సంవత్సరాలు ఇతను ఇంట్లో వాళ్ళతో గొడవబడి వాళ్ళ పేరెంట్స్తో గొడవబడి ఈ చిన్న పాయిజన్ తీసుకోవడం అయింది ఆ పాయిజన్ ఏంటంటే ర్యాట్ కిల్లర్ పాయిజన్ దాన్ని ఎల్లో పాస్పరస్ అంటారు ఈ ఎల్లో పాస్పరస్ అనేది చాలా డేంజరస్ యాక్చువల్గా ఏంటంటే ఇది మెయిన్లీ లివర్ పైన ఎఫెక్ట్ పడుతుంది లివర్ పైన ఎఫెక్ట్ పెడితే మొత్తం హెపాటిక్ నెఫ్లోసిస్ ఆల్మోస్ట్ హెపాటిక్ రేంజ్లోకి వెళ్ళిపోతారనమాట అలాంటిది తీసుకొని ఇక్కడ లోకల్ డాక్టర్గా లోకల్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది వాళ్ళు టెంపరీగా ట్రీట్మెంట్ ఇచ్చారు ఫర్దర్గా మళ్ళీ వా వామిటింగ్స్ జాండీస్ పెరిగిపోవడం వల్ల ఏమైందంటే ఇతను మనకు పద్దెనిమిదో తారీఖు అంటే జూలై పద్దెనిమిదో తారీఖు మనకు హాస్పిటల్కి రావడం జరిగింది యశోదా హాస్పిటల్ హైటెక్ సిటీ అక్కడ ఇమీడియట్గా ఇతన్ని కండిషన్ అసెస్ చేసి మేము ఆల్మోస్ట్ హీ హీ వాజ్ ఇన్ లివర్ ఫెయిల్యూర్ ఆల్మోస్ట్ జాండీస్ వచ్చి ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదికి వెళ్ళిపోయింది ప్లస్ ఐఎన్ఆర్ అంటే అంటారు అంటారనమాట ఎక్కడైనా బ్లీడింగ్ అయిపోతుంది ప్లస్ ఎన్కప్లోపతి లోపల ఈ లివర్ ప్రాబ్లం వల్ల ఏంటంటే బ్రెయిన్కి డ్యామేజ్ ఎక్కువ జరిగింది అంటే బ్రెయిన్ కూడా స్వెల్ అయిపోయింది అనమాట ఆ టైంలో ఏం చేసుకున్నాం అంటే ఏం చెప్పామంటే వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇచ్చాం రెండు రెండు ఆప్షన్స్ ఇచ్చినాం ఇది చాలా క్రిటికల్ కండిషను ఓన్లీ రెండే ఆప్షన్స్ ఒకటి వచ్చి ప్లాస్మా ఎక్స్చేంజ్ ఒకటి ఇంకొకటి హెపాటిక్ ట్రాన్స్ప్లాంటేషన్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చెప్పిన వాళ్ళు కూడా విల్లింగ్గా ఉన్నారు అంటే యాక్సెప్ట్ చేస్తారు ఆ ఆ క్రిటికల్ పొజిషన్లో కానీ ఏంటంటే లక్కీగా ఆల్మోస్ట్ ప్లాస్మా ఎక్స్చేంజ్తో త్రీ సెషన్స్ హై వాల్యూమ్ ప్లాస్మా ఎక్స్చేంజ్తో రోజు రోజుకి జాండీస్ అనేది తగ్గుముఖం పట్టింది ఫస్ట్ ఫస్ట్ రోజు చేసినప్పుడు ఆల్మోస్ట్ ఇరవై నాలుగు ఉంది తర్వాతగా పదహారు తర్వాత ఎనిమిదికి వచ్చింది తర్వాత ఐసీయూ నుంచి మనం షిఫ్ట్ చేస్తామన్నమాట బాగా ఇంప్రూవ్ అయ్యాడు చాలా ఇంప్రూవ్ అయ్యాడు ఫస్ట్ రోజు అసలు ఉన్నప్పుడు మన శ్వాసలో మన దీంట్లో మన కాన్షియస్లో లేడు ఇర్రెలివెంట్ ఆకు అబ్నార్మల్గా బిహేవ్ చేయడం ఇలాంత ఇలా ఉన్నింది ఈ కంటి దీన్ని హెపాటిక్ ఎన్కలోపతి అంటారనమాట ఈ హెపాటిక్ ఎన్కోలోపతి ఈ ప్లాస్మా ఎక్స్చేంజ్ హై వాల్యూ ప్లాస్మా ఎక్స్చేంజ్ అంటారనమాట ఇది వేటికి యూస్ చేస్తారంటే ఎక్కువ టాక్సిన్స్ ఈ ఈ ఎల్లో ఫాస్ఫరస్ అనేది ఏంటంటే ఈ ప్రోటీన్ పై బైండ్ అయిపోయి లివర్ పైన ప్రభావం చూపిస్తుంది వన్స్ లివర్ ఎఫెక్ట్ అయిందంటే ఆల్మోస్ట్ బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుంది కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట కానీ ఆ కాంప్లికేషన్స్ ల్యాండ్ కాకుండా మా టీము గ్యాస్ట్రో గ్యాస్ట్రోటీన్ ఈ విధంగా ఫ్లెక్స్ అంటారు హై వాల్యూ ప్లాస్మా ఎక్స్చేంజ్ దాని ద్వారా ఏంటంటే ఇంప్రూవ్మెంట్ వచ్చి ఒక ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు ఐసీయూలో ఉంచాము ఎనిమిదో రోజున మనం వార్డు జనరల్ వార్డు షిఫ్ట్ చేశాము జస్ట్ మానిటర్ చేసుకుంటా వచ్చాము మానిటర్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ బిల్ లెవెల్స్ ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది నుండి ఆల్మోస్ట్ ఫోర్కి త్రీకి తగ్గే తగ్గిపోయిందనమాట లివర్ ఎంజియమ్స్ కూడా త్రీకి అట్లా తగ్గిపోయినాయి తర్వాత డిశ్చార్జ్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి ఫాలోఅప్కి వచ్చాడు ఫాలోఅప్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ లివర్ అనేది కంప్లీట్ నార్మల్ అయిపోయింది ఇది మంచి కేసు యాక్చువల్గా చెప్పాలంటే మాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఎందుకంటే ఇంత ఇంత బాగా ట్రీట్ చేసినాము ఇతను చిన్న వయసు అతను ఏదో తెలియకుండా తీసుకున్నాడు కానీ మంచిగా ప్రాణాలతో బయటకు వచ్చాడంటే మాది హ్యాపీ వెరీ హ్యాపీ అనిపించింది ఇది ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ మాకు ఎస్పెషలీ మా ఇక్కడ ఏంటంటే యశోదా హాస్పిటల్ ఈ ఈ ఎక్విప్మెంటు ఈ కేర్ అనేది చాలా వరకు ఫెసిలిటీస్ మీకు అవైలబిలిటీ ఉంది కానీ ముందే కానీ త్వరగా ఒక ఈ వన్ వీక్ కానీ వెయిట్ చేయకుండా త్వరగా తీసుకొచ్చిన ఉంటే ఇంకా ఫర్దర్గా ఇంకా హాస్పిటల్ స్టే తగ్గుండేది ప్లస్ వాళ్ళ కాస్ట్ కూడా చాలా వరకు మినిమైజ్ అయ్యి ఉండేది అనమాట ఇది ఎందుకని చెప్తున్నారంటే మీకు హై అండ్ ఎక్విప్మెంట్ హై అండ్ ఫెసిలిటీస్ అనేది యశోదా హాస్పిటల్ హైటెక్ సిటీలో చాలా వరకు ఉన్నాయి ప్రతి ఒక్కటి ఏ ట్రీట్మెంట్ అయినా అవైలబిలిటీ ఉంది తెలకల్ పేస్ట్ తీసుకున్నాం దానితోటి ఎవరంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చూపించాం చూపించినాక నాలుగో రోజు చెప్పలేమనని అన్నారు అన్న ఆరోగ్యాలను తీసుకెళ్ళాం ఆరోగ్యాలకు తీసుకెళ్ళినాక ఎనిమిది రోజులు చూసి ఎనిమిది రోజులు చూసి మేమేం చెప్పలేమని అన్నారు దాని నుంచి బాగా వెళ్ళాం హైదరాబాద్ పోయినాక మా అక్కడ తెలిసిన వాళ్ళు చెప్పారు రేషోర్ తీసుకెళ్ళండి ఐటెప్సీ అక్కడికి పోయినాక బాగా నయం అయింది అవి పోవచ్చు కాకపోవచ్చు చెప్పలేమని అన్నారు రిపోర్ట్లోనే డాక్టర్ గారికి పెట్టారు డాక్టర్ గారు చూసి సరే తీసుకురండి అని అంటే అక్కడికి తీసుకెళ్ళి తీసుకెళ్ళినాక డాక్టర్ గారు చూశారు రెండు ఆప్షన్స్ ఇచ్చారు లాస్ట్ నైక్ చేంజ్ అను దగ్గర ట్రాన్స్ఫర్ అని చెప్పారు సరే అండి ఏదన్నా కానీయండి మా అని మాత్రం మాకు బతికేయండి అని చెప్పి డాక్టర్ గారు చూశారు ఆయన చేతుల మీద చేసినాకనే మంచి నయం అయింది ఖర్చు ఎనిమిది లక్షల దాకా అయిందండి